వారాహి సమయంలో సమయంలో మీరు లేఖ విడుదల చేశారు.
అయ్యా,
వారాహి సమయంలో మీరు లేఖ విడుదల చేశారు. పవన్ కళ్యాణ్ పిఠాపురం పోటీ చేస్తే నేను పోటీ చేస్తా అన్నారు. ఆయన పిఠా పిఠాపురం నుంచి పోటీలో సిద్ధంగా ఉన్నారు, మీరు సిద్ధంగా ఉన్నారా?
నేను పార్టీలో చేరిపోయాను సార్. అప్పుడు అప్పుడు ఇండిపెండెంట్గా ఉన్నాను సార్. పార్టీలో చేరాను సార్. పార్టీ ఆదేశాలు శిరసావహిస్తాను అదే చెప్పాను. పార్టీ ఆదేశిస్తే ఏమైనా చేస్తాను.
ఇప్పుడు ఆదేశిస్తే పోటీ చేస్తారని పిఠాపురం పార్టీ పిఠాపురం నుంచి పోటీ చేస్తారు.
అయ్యా, పార్టీ ఆదేశిస్తే ఏదైనా చేస్తా చెప్పాను నేను. అన్నీ అన్నీ అందరికి వస్తాయి సార్ అర్థాలు. మీరు రకరకాల ప్రశ్న వేయకండి.
సో
పార్టీ ఆదేశిస్తే ఏదైనా చేయడానికి సిద్ధమండి.
ఉద్యమంలో ఉద్యమంలో చాలా ఇబ్బందులు పడ్డారు, అవమానపడ్డారు. అలాగే రీసెంట్గా వైసీపీ చేరక ముందు జనసేన నేతలు ఇంటికి వచ్చి మరి చేరండి అని చెప్పి కోరారు. అప్పుడు కూడా మిమ్మల్ని అవమానించినట్టు ఒక రకంగా జనసేన నుంచి.
ఇంకా మామూలు అవమానం కాదు సార్. రాయబారం చేశారు సార్, వస్తా అన్నారు సార్ అంటే welcome sir, welcome చెప్తాను, ఆహ్వానిస్తాను చెప్పానండి. మళ్ళా వచ్చేసేసి జనవరి ఇరవై పదో తారీఖులోపు వస్తా ఇరవై తారీఖులోపు వస్తున్నారండి, లేదు అయోధ్య వెళ్ళి వచ్చినా వస్తున్నారండి అని చెప్పడం జరిగింది సార్. ఇరవై మూడు వచ్చేసారండి. ఇరవై నాలుగు ఇరవై ఐదు నేను వెంటనే బొత్స శ్రీని గారు ఫోన్ చేసి, సార్ మీకు నాకు ఉన్న స్నేహం చెడిపోకూడదు. తొంభై మూడులో సార్ ఆరు వేల మందికి వంటలు వండించారు సార్ బొత్స శ్రీని గారు. నిన్న మొన్న స్నేహితుడు కాదు సార్ నాకు ఆయన. మా సైకిల్ ర్యాలీకి ఆరు వేల మందికి భోజనం వండించాడు సార్. అప్పటి నుంచి మా ఇద్దరికి బంధం. అంచేత వస్తే నమస్కారం సార్ శ్రీని గారు, రాకపోతే రెండు నమస్కారాలు. వాళ్ళ పర్మిషన్ కావాలి వాళ్ళకి, బహుశా వచ్చి ఉండవు అని చెప్పడం జరిగింది సార్. అదిగో ఇదిగో అదిగో ఇదిగో అని చెప్పేసి నేను అన్నాను సార్. తర్వాత వాసు గారు ఆయన వచ్చారండి, కలుస్తాను. ఎందుకండి డెబ్బై ఎనభై సీట్లు పోటీ చేయండి, ముఖ్యమంత్రి షేరింగ్ అడగండి, నేను శరీరం దాచుకోకుండా పని చేస్తానని చెప్పాను. ఇరవై సీట్ల కోసం నన్ను ఎందుకు ఆహ్వానిస్తారు? ఎందుకండి నే దేనికోసం సేవ చేయాలా? మీకు ముఖ్యమంత్రి ఇస్తున్నా చెప్పండి. ఫస్ట్ మీకు ముఖ్యమంత్రి మీకు రెండు మూడు చంద్రబాబు నాయుడు గారు పంచుకుందాం, డెబ్బై ఎనభై సీట్లు మీకు తీసుకోండి అని ఆఫర్ చేసి ఉంటే అప్పుడు చెప్పండి సార్, నేను చేస్తాను. ఇంకోటి కూడా చెప్పాను సార్ వాసు గారికి, అయ్యా వాసు గారు, చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళిన తర్వాత వారి గ్రాఫ్ పూర్తిగా భూస్థాపితం అయిపోయింది. పవన్ కళ్యాణ్ గారు జైలుకి వెళ్ళి చూసి వచ్చిన తర్వాత బయటకు వచ్చి భరోసా ఇచ్చిన తర్వాత గ్రాఫ్ విపరీతంగా పెరిగిందండి. మీ వల్ల పెరిగింది గ్రాఫ్. చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలా? కళ్యాణ్ గారు జరిగింది జరిగిపోయింది, ఇద్దరు ఆఫ్ ఆఫ్ పొడి చేసుకుందాం, ముందు మీరు రెండు తీసుకోండి, తర్వాత నాకు మూడు ఇవ్వండి అని అడిగి ఉండాలా వాసు గారు? అటువంటి మాట కూడా పొందడానికి మీకు అర్హత లేకుండా పోయిందే. కానీ మీరన్నా అడగాలి కదా.
అయ్యా లేనప్పుడు నేను ఏం చేస్తాను సార్? ఇరవై మంది కోసం ఏం చేస్తాను సార్ సర్వీస్ నేను? అలాగే బీజేపీ వాళ్ళు అడిగారు సార్, మిథున్ రెడ్డి గారు వస్తున్నారనిపోతే బీజేపీ నుంచి ఫోన్లు మీ ఫోను, ఫోన్ మీ ఫోను. అయ్యా నేను అన్నానండి, నాకు మా అబ్బాయికి మంచి పదవులు ఏమొద్దు, మా కుటుంబం కోసం కాదు. మీరు నూట డెబ్బై ఐదు సీట్లు పోటీ చేస్తామని చెప్పండి, నేను పనిచేస్తాను. నూట డెబ్బై ఐదు సీట్లకి మంచి హైప్ రావాలంటే చెప్పండి, నేను చెప్తాను. మూడు మూడు మూడే మూడు. ఒకటి, స్టీల్ ప్లాంట్ ప్రభుత్వం ఆధీనంలో ఉంచుకుంటామని చెప్పండి. రెండు, ప్రత్యేక హోదా ఇవ్వండి. మూడు, పోలవరం ప్రాజెక్ట్ మేము కేంద్రం టేకప్ చేస్తాం అని చెప్పండి. అది కూడా ప్రధానమంత్రి గారు, హోమ్ మినిస్టర్ అమి అమిత్ షా గారు మన ఆంధ్ర వచ్చి బహిరంగ సభ చెప్ పెట్ట చెప్పండి, మీకు సర్వీస్ చేస్తాను. ఐదు సీట్ల కోసం ఆరు సీట్ల కోసం మీరు త్యాగం చేయకండి, నన్ను లాక్కండి రోడ్డు మీదకి, అన్నీ పోటీ చేయండి, నేను శరీరం దశకం చేస్తాను. నాలుగో సైజు కూడా ఇద్దాం అనుకున్నాను సార్, ఇంక వద్దులే అని చెప్పి మానేశాను సార్ నేను.
ఏంటి సార్?
వద్దులేండి కాదు సార్.